సుందర శ్రీకాకుళం నిర్మాణం ఒక ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎమ్మెల్యే గొండు శంకర్లు పిలుపునిచ్చారు. మండలంలోని గనగల్లవానిపేట సాగర్ తీరంలో స్వచ్ఛ పర్వ కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపులో భాగంగా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున స్వచ్ఛత పరిశుభ్రత కార్యక్రమాలు చేపడుతున్నామని వివరించారు. అందులో భాగంగానే పార్కులు, పాఠశాలలు, సాగర తీరాలు, గ్రామాల్లో అపరిశుభ్ర అపరిశుద్ధ్యం లేకుండా చెత్తను శుభ్రపరుస్తున్నట్లు వివరించారు. రాష్ట్రంలో నియోజకవర్గాన్ని స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకులో మొదటి స్థానంలో నిలబడే లక్ష్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ముఖ్యంగా యువత, విద్యార్థులు ఇందులో భాగస్వామ్యం కావాలని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో ఇవాళ మనం ఘనంగా ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దేశవ్యాప్తంగా ఎనభై బీచ్ల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. మన ఆంధ్రప్రదేశ్ హలో ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్.